శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, బాబాగారికి సంబంధించిన మరికొన్ని విషయాలు చర్చించుకుందాం. బాబాగారు మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించిన తర్వాత సమాజంలో వచ్చినటువంటి మార్పుల గురించి తెలుసుకుందాం. సాయినాథుల వారి అవతారం మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విరివిగా ప్రచారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి ఒక గొప్ప మార్పు ఏంటంటే, మన హిందూ ధర్మంలో నుంచి వేరే మతాల్లోకి వెళ్ళిపోయే వారి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. కారణం ఏంటి అని పరిశీలించినప్పుడు, హిందూ మతంలో నుంచి పరమతాల్లోకి వెళ్తున్న వాళ్ళల్లో ఎక్కువగా అణగారిన వర్గాలు, హిందూ మతంలో సరైన ఆదరణ గౌరవం లభించని వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాకు గౌరవం, ఆదరణ, సమభావం లభించనప్పుడు మేము ఈ మతంలో ఎందుకు ఉండాలి అనే ఒక బాధతో, కక్షతో వేరే మతాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంతేకాదు, ఆ మతాల వారు వారిని ప్రలోభపెట్టి అనేక రకాలుగా మా మతంలోకి వస్తే మీకు అవి ఇస్తాం, ఇవి ఇస్తామని కానీ, లేదా ఎక్కువగా వారు వాళ్ళని ఆకర్షించటానికి వారితో సత్సంబంధాలు కొనసాగించటం, ఇవన్నీ జరగటం వలన తమకంటూ ఒక గౌరవం, ఆదరణ లభించే ఒక మతం ఉన్నప్పుడు తమకంటూ రక్షణగా నిలబడే ఒక దైవం ఉన్నప్పుడు అటు వెళ్ళిపోకుండా తక్కువ భావంతో నిరాదరించే ఈ మతంలో ఎందుకు ఉండాలి మేము అని వెళ్ళిపోతూ ఉన్న సందర్భాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ బాబాగారు వచ్చిన తర్వాత జరిగిన ఒక పెద్ద మార్పు ఏంటంటే, ఆ అణగారిన వర్గాల వారు ధైర్యంగా రావడానికి ఎటువంటి వివక్ష లేకుండా ఉండే ప్రదేశం, ఉండే మందిరము సాయిబాబా మందిరం. వేరే మందిరాలలో వారికి అంత స్వేచ్ఛగా రావడం పోవడం కానీ, లేదా వచ్చిన వారిని అక్కడున్న పూజారులు కానీ, లేదా ఆ కమిటీ మెంబర్స్ కానీ రెస్పెక్ట్గా వాళ్ళతో సమానంగా చూడడం కానీ, వారికి కమిటీ సభ్యులుగా స్థానం కల్పించటం కానీ ఇవన్నీ కనపడవు. నేను చాలా మందిరాలు ఇప్పటికి చూస్తున్నాను. ఈవెన్ మనం వెళ్ళిన అంటే మధ్యతరగతిలో ఉండే మనం వెళ్ళినా కానీ కొంతమంది పూజారులు వాళ్ళు తీర్థప్రసాదాలు పెట్టే విధానం ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుందన్నమాట. అంటే మనని తాకితే వారు మైలపడిపోతారేమో అన్న భావాన్ని చూపిస్తూ కొద్దిగా దూరం మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇది మన హిందూ ధర్మంలో అందరికీ తెలిసినటువంటి విషయమే. సరే, వాళ్ళు అలా చేయడానికి వారి ఆచార వ్యవహారాలు, వారి యొక్క ఆలోచనలు, వారి ఇష్టం అది. దాన్ని నేను పెద్దగా తప్పుపట్టను. వారి జ్ఞానం వాళ్ళది, వాళ్ళ ఆచారం వాళ్ళది. మనకి ఇష్టమైతే వెళ్తాం, లేకపోతే లేదు, అంతే. ఈ విధమైనటువంటి మన హైందవ ధర్మంలో నడుస్తున్న మందిరాలు చాలా చోట్ల ఈ వివక్ష, ఈ ఆచారం, వ్యవహారం ఎక్కువగా ఉండటంతో ఇప్పుడున్నటువంటి ఆధునిక మానవుడు వాటిని అంగీకరించే స్థితి లేదు కాబట్టి మందిరాలకు వెళ్ళడం మానుకున్నాడు. అంటే మామూలుగా శూద్రులని పిలువబడేవారే, మధ్యతరగతి వాళ్ళే మందిరాలకు వెళ్ళడం మానుకున్నారు. అక్కడ కొంతమంది పూజారులు, బ్రాహ్మణులు చూపిస్తున్నటువంటి ఈ విధమైనటువంటి ఆచార వ్యవహారాలు. ఇక పూర్తిగా అణగారినటువంటి వర్గాలు, వెనకబడిన వర్గాలు, నిరాదరణకు గురైన వర్గాలు, ఇంకా చెప్పాలంటే అంటరాని వాళ్ళుగా చూడబడుతున్నటువంటి వర్గాలు మన హిందూ ధర్మంలో నడపబడుతున్న మందిరాలకు రావడానికి అంత సుముఖత చూపించరు. ఇది పెద్ద ఆటంకం హిందూ ధర్మానికి, హిందూ మతానికి. దాన్ని సాయిబాబా మందిరాలు వచ్చి సరిచేసాయి. ఎందుకంటే సాయిబాబా ఏ కులానికి సంబంధించిన వాడు కాదు, ఏ మతానికి సంబంధించిన వాడు కాదు. కృష్ణుడు అనగానే రాజు, యాదవరాజు, మా కులం అనే ఒక భావన కొంతమందిలో కలిగిపోయింది. రాముడు అనగానే క్షత్రియుడు, మారాజు అని కొంతమంది భావన కలిగిపోయింది. క్షత్రియుడైనా యాదవుడైనా వారు దేవుళ్ళు కాబట్టి వారిని పూజించే అర్హత మాకు మాత్రమే ఉంది అని చెప్పి కొన్ని వర్గాల వాళ్ళు. ఇలా ఏదైతేమి హిందూ మతంలో ఉన్న ఈ అణగారిన పేద వర్గాలు మందిర ప్రవేశం అంత స్వేచ్ఛగా, ఆనందకరంగా, అందరితో సమానంగా జరగలేదు, జరగట్లేదు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల వివక్ష ఉంది. దాన్ని సరిచేసే ప్రయత్నం ఎవరు చేయలేదు ఇంతవరకు. మనం ఎన్ని చెప్పినా సనాతన ధర్మం, సనాతన ధర్మం ఎంత గొప్పది ఎంత గొప్పదని చెప్పినా సనాతన ధర్మంలో జీవిస్తున్నటువంటి మానవులందరినీ సమానంగా చూసే జ్ఞానం ఆ ధర్మం ద్వారా మనం పొందలేకపోయాం. ధర్మాన్ని తప్పు కాదు, మనుషులదే తప్పు. ధర్మం ఎప్పుడూ గొప్పదే, అది సమానమనే చెప్పింది. కానీ కొంతమంది మనుషులు స్వార్థంతో హిందూ ధర్మంలో, హిందూ మతంలో ఉన్నవారిని కొంతమందిని వెలివేసిన పని చేశారు. దాని ప్రభావం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ వర్గాల్లో కొంతమంది హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, వేదాల్ని, ఉపనిషత్తుల్ని, పురాణాల్ని ఎంత ఎక్కువగా విమర్శిస్తున్నారు. వారికి సమాధానం చెప్పే శక్తి కూడా ఎవరికీ లేదు. మనం మైకుల ముందు కూర్చోనో లేకపోతే యూట్యూబ్ ఛానల్లో కూర్చోనో మన ధర్మం గొప్పతనం చెప్పొచ్చు, కానీ వారి దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పే శక్తి ఎవరికీ లేదు. నాకు తెలిసి మన పరిపూర్ణానంద స్వామి వారు హిందూ ధర్మంలో నుంచి పక్క మతాల్లోకి వెళ్ళిపోయిన వారిని తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేశాడు. కానీ ఆయన ప్రయత్నం ఆదిలోనే ఆగిపోయింది. ఎందుకు? ఆ మత మార్పులు చేసుకుని వేరే మతాలకు వెళ్ళిన వాళ్ళు ఒక ప్రశ్న వేశారు, మీరు అందరూ సమానమని చెప్తున్నారు, నిజంగా అందరూ సమానమైతే హిందూ మతంలో కానీ ధర్మంలో కానీ ఉన్నటువంటి బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు వీళ్ళందరినీ మా మాలవాడలోకి తీసుకొచ్చి మా మాలవాళ్ళతో కలిసి భోజనం చేయమండి, చేయగలరా? ఆ జ్ఞానం, ఆ సమభావం మన సనాతన ధర్మంలో, హిందూ మతంలో ఉన్న పెద్దలకి ఉందా? ఒకవేళ ఎవరో ఒకరిద్దరు పెద్దలు, సంఘ సంస్కర్తలు, ప్రవచకులకు ఉన్నా కానీ హిందూ మతంలో ఉన్న అందరికీ ఆ సమభావం తీసుకురాగలుగుతామా? తరతరాలుగా పాతుకుపోయినటువంటి ఆచార వ్యవహారాల్ని తెంచుకునే శక్తి ఈ మతానికి, ధర్మానికి ఇంకా రాలేదు. ఆ దిశగా కూడా ఎవరు ప్రబోధాలు చేయట్లేదు, ఆ దిశగా ఏర్పాట్లు చేయట్లేదు. కార్తీక భోజనాలని చెప్పి ఏ కులానికి ఆ కులం వాళ్ళు ఒక గ్రూపుగా తయారైపోయి భోంచేస్తారే కానీ వేరే కులం వాళ్ళతో వెళ్ళి భోంచేయడానికి పెద్దగా ప్రయత్నం చేయరు. కుల వ్యవస్థ అలా పాతుకుపోయింది ఇప్పటికీ కూడా. రాజకీయాలు కూడా కులం వ్యవస్థ మీద ఆధారపడి నడుస్తున్నాయి కదా. కాబట్టి ఇంకెక్కడి సమభావం ఎప్పుడు వస్తుంది అది? కాబట్టి ఎప్పుడైతే హిందూ ధర్మంలో జీవిస్తున్నటువంటి అగ్రవర్ణాల వాళ్ళు పేద వర్గాల వాళ్ళతో, వెలివేయబడిన వర్గాల వారితో సమానంగా కూర్చొని పంక్తి భోజనాలు చేస్తారో, వారితో కలిసిమెలిసి జీవించడానికి సంకల్పిస్తారో, అప్పుడు హిందూ జాతి అంతా ఒక్కటవుతుంది. ఆ మార్పు రానంత వరకు హిందూ మతం, హిందూ ధర్మం ఎప్పుడూ కూడా ఒడిదుడుకులకు లోనవుతూనే ఉంటుంది. ఆ ప్రయత్నం చేయాలి ఎవరికైనా సామర్థ్యం ఉంటే. ఆ ప్రయత్నం చేసిన వాడు సాయినాథుడు మాత్రమే.
సాయిబాబా వారు షిరిడీలో ఉన్న 60 సంవత్సరాలు పంక్తి భోజనాలు స్వయంగా ఆయన దగ్గరుండి ఏర్పాటు చేశారు. ఆయన దగ్గర ఉండి వండి అందరికీ వడ్డించి తాను అందరితో కలిసి కూర్చొని భోంచేశారు. అలా పంక్తి భోజనాల్లో బ్రాహ్మణులు, క్షత్రియులు, ఇతర కులాల వాళ్ళు, నిమ్న జాతులు అంటారు, అంటరాని వాళ్ళు అంటారు, లేదా వెనకబడిన వర్గాలు అంటారు, హరిజనులు అంటారు, అందరూ కలిసి సమానంగా భోంచేశారు. ఆయన ఆ మసీదులో పంక్తి భోజనాలు, అన్నదానాలు చేయడంలో ఉద్దేశమే ఇది. కులాలు మతాలకు అతీతంగా మానవులందరూ కలిసి ఒకచోట భోజనం చేయడం అనేది నేర్పిస్తే వాళ్ళలో ఉన్న ఆ మత జాడ్యం, కుల జాడ్యం నశించి అందరూ కలిసిమెలిసి జీవిస్తారు అనేది నేర్పించడానికే ఆయన అన్నదానాలు ఏర్పాటు చేశారు. అదే సంప్రదాయం ఈనాటికి సాయిబాబా గారి మందిరాలలో, వేలాది మందిరాలలో నిత్యాన్నదానం జరిగే మందిరాలు ఉన్నాయి. గురువారం పూట అన్నదానం జరిగే మందిరాలు ఉన్నాయి. సంవత్సరానికి 4-5 పర్వదినాలలో కొన్ని వేల మందికి అన్నదానం చేసే మందిరాలు ఉన్నాయి. అలాగే పరమతాల వాళ్ళు మన మతంలో ఉన్న పేదవారిని ఆకర్షించడానికి వాళ్ళు కొన్ని ప్రలోభాలకు గురి చేస్తూ ఉండే విధానం ఒకటి ఉంది. అంటే మన వాళ్ళకి, పిల్లలకి, పేదవాళ్ళకి విద్య నేర్పిస్తామనో, వైద్యం చేస్తామనో అనేక రకాల వాళ్ళకు సేవలు చేస్తూ ఆకర్షించేవాళ్ళు. మన సనాతన ధర్మంలో నడపబడుతున్న మందిరాలు, అసలు ఆ మందిరాలు నడపడానికి కావలసినటువంటి ఆర్థిక స్తోమతే మందిరాలకు లేదు. ఇక ఈ సేవా కార్యక్రమాలు ఎప్పుడు చేస్తాయి? మన హిందువుల్లో కోటీశ్వరులు లేరా అంటే వాళ్ళే కోటీశ్వరులంతా మనలోనే ఉంటారు. కానీ వాళ్ళు మందిరాల గురించి ఏం పట్టించుకోరు. ఏదైనా పేరు ప్రఖ్యాతలు వస్తాయంటే వాటికి సంబంధించి డొనేషన్స్ ఇస్తారు, లేదా రాజకీయ పార్టీలకు ఇస్తారు. కానీ ఊర్లో ఉన్నటువంటి మందిరాలను నడపడానికి లేదా మన హిందూ ధర్మం నిలబడడానికి పేద వర్గాల వారికి చేయూతనిచ్చి సేవ చేసే అవి పెద్దగా జరగవు. ఎవరో కొంతమంది ఒకరిద్దరు జరిపితే ఉంటారు. అవి కూడా సంస్థలు, ట్రస్టులు పెట్టి వారికి అనేక నమస్కారాలు పెట్టొచ్చు. కానీ మన హిందూ సమాజం ఉన్నంత, మన పర్సంటేజీ హిందువులు ఈ దేశంలో ఉన్నంతగా, మన హిందువుల్లో ఐశ్వర్యవంతులు ఉన్నంతగా పేదవారిని ఆదుకునే ప్రయత్నం మాత్రం జరగట్లేదు. నిజంగా ఆ ప్రయత్నం జరిగితే మన హిందూ మతంలో ఉన్న ఒక్కడు కూడా మతం మారాల్సిన అవసరం లేదు. పేదవాడు ఎందుకు మారుతాడండి మతం? వాడు పుట్టి పెరిగిన మతాన్ని, తల్లిదండ్రులు ఆచరించిన మతాన్ని ఎందుకు మారుతాడు? కానీ మతం కూడి పెట్టదు కదా, మతం కడుపు నింపదు కదా, మతం అవసరాలు తీర్చదు కదా. కాబట్టి ఆ అవసరాలు ఎవరైతే తీరుస్తున్నారో, ఎవరైతే అన్నం పెడుతున్నారో అటు వెళ్ళిపోవడానికి మానవుడు సిద్ధపడతాడు. మానవుడికి మొట్టమొదట కావాల్సింది అన్నం, ఆకలి, అవసరాలు.
అవి మనం పట్టించుకోవట్లేదు, అవతల వాళ్ళు పట్టించుకుంటున్నారు. అలా వెళ్ళిపోయారు, వెళ్ళిపోతున్నారు. కానీ సాయిబాబా గారి మందిరాలు వచ్చిన తర్వాత మందిరాలలో అన్నదానంతో పాటు పేదవారికి అనేక రకాల సహాయం చేయడం, అలాగే ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం. బాబాగారు చెప్పారు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చినప్పుడు, ఆకలేసిన వాడికి అన్నం పెట్టినప్పుడు, నీ వసార ఇతరులు కూర్చోవడానికి నువ్వు అవకాశం కల్పించినప్పుడు, కులమతాలకు అతీతంగా అందరినీ సమాన భావంతో నువ్వు ప్రేమించినప్పుడు భగవంతుడు సంతోషిస్తాడు అని. దాన్ని సాయి భక్తులు తూచా తప్పకుండా ఆచరిస్తుంటారు. సాయి మందిరాలు తూచా తప్పకుండా ఆచరిస్తుంటాయి. ఎంతోమంది బ్రాహ్మణులలో ముస్లింలు వచ్చి భోంచేయడం నేను చూశాను. అంటే ఆ విధంగా ఆ బ్రాహ్మణులు ఆ జ్ఞానాన్ని బాబా ప్రసాదించాడు, మానవులంతా సమానమనే జ్ఞానాన్ని. ఆ విధంగా హిందూ ధర్మంలో ఉన్న అగ్రవర్ణాల చేత వెనకబడిన వర్గాల వాళ్ళు మనస్ఫూర్తిగా ఎప్పుడైతే ప్రేమించడం మొదలుపెట్టారో వాళ్ళు చక్కగా ధైర్యంగా ఆనందంగా సాయిబాబా మందిరాలకు వెళ్ళడం, అలాగే బాబా గారిని చూస్తే వారిలో ఒకడిగా, ఎందుకంటే బాబా ఆకారమే పేదల్లో కల్లా పేదవాడిగా ఉంటాడు కాబట్టి ఈ పేదవాళ్లకు ఆయన మా రక్షకుడు, మాలో ఒకడు అనే భావన కలగడం వల్ల ఈ పేదవాళ్ళందరూ బాబా మందిరాలకు ఎక్కువగా రావడం మొదలుపెట్టడం, బాబాగారు కూడా వారిని ఆ విధంగా అనుగ్రహించటం, వారి కష్టాలు తీర్చటం, వారి రోగాలు రూపుమాపడం, వాళ్ళకి అనేక లీలలు చూపించటం, మహిమలు చూపించటం, అనుభవాలు చూపించటం, దాని ద్వారా వాళ్ళకు ఇంకేం కావాలి? మతం మారాల్సిన అవసరం ఏముంది? బాబాగారి ద్వారా రక్షణ లభిస్తుంది. బాబా మందిరాల్లో స్వేచ్ఛగా ప్రవేశించి సంచరించే స్వేచ్ఛ లభించింది. బాబా మందిరాల ద్వారా వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. ముఖ్యంగా వారికి సమభావం లభిస్తుంది మందిరాల్లో. మందిర ప్రవేశం ఆనందంగా చేస్తున్నారు. ఇది మా మందిరం అనే భావన వాళ్ళకు కూడా కలిగింది. ఈ విధంగా హిందూ ధర్మంలో పేదవర్గాల్లో బాబాగారు వచ్చిన తర్వాత మతం మారాల్సిన అవసరమే లేదు అనిపించి మత మార్పులు ఆగిపోయాయి. చాలామంది క్రిస్టియన్ పాస్టర్సు బాబాగారి మీద రీసెర్చ్ చేస్తున్నారు. అసలు ఎవరు ఈయన, ఈయనకి మహిమలు శక్తులు ఏంటి, ఇంతగా ప్రపంచమంతా విస్తరించడం ఏంటి, ఈయన వచ్చిన తర్వాత పేదవాళ్ళు మన మతంలోకి రావడం ఆగిపోయింది. ఇంకా విచిత్రం చెప్తాను మీకు. క్రిస్టియన్స్ చాలామంది బాబాగారి మందిరాలకు రావడం మొదలుపెట్టారు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరికైనా కోరికలు తీరాలి. ఎవరికైతే క్రిస్టియన్స్ వాళ్ళ యొక్క చర్చిలకు వెళ్ళినా కోరికలు తీరని పరిస్థితులు ఉన్నాయో వాళ్ళు బాబా మందిరాలకు రావడం మొదలుపెట్టారు. ఎందుకని బాబా దగ్గర ఆ అద్భుతాలు జరుగుతున్నాయి, ఆ మహిమలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడికి వెళ్దాం. పిల్లలు లేని వాళ్ళు, ఉద్యోగాలు లేని వాళ్ళు, సంతాన ఇంకా అనేక రకమైన కోరికలతో బాబా మందిరాలకు వస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంకా కొన్ని చిత్రాలు జరుగుతున్నాయి. అగ్రవర్ణాలు అనబడే వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో నడిపే గుళ్ళు కొన్ని ఉంటాయి, కుల ప్రాతిపదిక నడిపే గుళ్ళు ఉంటాయి. ఆ కుల ప్రాతిపదికన వాళ్ళ కులదేవత ఉండే మందిరాలకు కూడా వెళ్లకుండా బాబా మందిరాలకు వస్తున్నారు. ఇది కూడా బాబా గారిని వ్యతిరేకించడానికి ఒక కారణమైంది. వాళ్ళే చెప్తుంటారు, మా గుడికి వస్తారయ్యా మా కులం వాళ్ళు, మా గుళ్ళో 10 రూపాయలు వేస్తారు, బాబా గుళ్ళో 100 రూపాయలు వేస్తారు. ఎందుకు? బాబా 100 ఇస్తే 1000 ఇస్తాడని. మానవ సహజంగా ఎక్కడికి పోయినా తనకు ఏదో ఒక ప్రయోజనం కలగాలి, లేదా తన కష్టం తీరాలి, తన బాధ తీరాలి, తన అవసరం తీరాలి. భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఇవే. కాబట్టి ఆ విధంగా అగ్రవర్ణాల వాళ్ళు బాబా మందిరానికి వస్తున్నారు, అణగారిన వర్ణాల వాళ్ళు బాబా మందిరానికి వస్తున్నారు, ఇతర మతాల వాళ్ళు బాబా మందిరానికి వస్తున్నారు. ఇదంతా చూసి కొంతమందికి కంటగింపై బాబా మీద దుష్ప్రచారం చేసి ఏదో బాబా వైభవాన్ని ఒక అనుమాత్రమన తగ్గించే ప్రయత్నం చేద్దాం చేస్తున్నారు. సరే, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, మనుషులు రకరకాలుగా ఉంటారు, దుష్టులు, దుర్మార్గులు, మంచివాళ్ళు, మహాత్ములు, ఇద్దరు కలిస్తేనే సమాజం కదా, అలా ఉంటారు. కానీ బాబాగారు వచ్చిన తర్వాత హిందూ ధర్మానికి, హిందూ మతానికి చాలా మేలు జరిగింది. ఇది సత్యం, సత్యం, సత్యం. ఓం శ్రీ సాయిరామ్. Thanks Baba.